ఏంటి నిన్న సభా వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు మా తమ్ముడు ఉదయని నా కోసం త్యాగం చేసినందుకు ఎంపీగా ప్రకటిస్తున్నాను kakinada అని చెప్పారు.
సార్ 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 సార్
ఆ సందర్భంలో ఏమనిపించింది, ఏంటి మీ ఫీలింగ్స్?
సార్ సందర్భంగా ప్రకటి ఎంపీ అభ్యర్థి కింద ప్రకటించడం దానికన్నా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నన్ను తమ్ముడు అన్నది ఇంకా కొండంత ఆనందం సార్, అంతులేని ఆనందం సార్ అది.
ఓ ఓకే ఓకే ఓకే
దాని తర్వాతే ఏదైనా ఆయన ఎంపీ అభ్యర్థి కింద ప్రకటించిందైనా ఇంకేమైనా సరే ఆయన నోట్లతో తమ్ముడు అన్నది మాత్రం ఇంకా కళ్ళల్లోంటి నీళ్ళు వచ్చేలాంటి ఒక సిచ్యువేషన్ సార్ అది.
ఓకే.
నిద్రే పోలేదు సార్ ఇంకా ఆ రోజంతా, రాత్రి అంతా అసలు నిద్రే పోలేదు.
అవునా? ఓ అంత ఆనందంతో తన్మయత్వంతో.
అంత ఆనందంతో అంత పెద్ద వ్యక్తి, అంత నిజాయితీపరుడు, సేవకుడు, నాయకుడు, Janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కోట్ల మంది మెప్పును పొందిని ప్రేమించుకో ప్రేమించబడే ఒక వ్యక్తి నా తమ్ముడు అంటే నాకు కళ్ళ నుండి నిజంగా నీళ్ళు వచ్చింది. ఇప్పుడు మీరు అన్నది కూడా నాకు ఆ సిచ్యువేషన్ ఇంకా గుర్తొస్తూనే ఉంది.
<laughs>
అంత అంత ఆనందమైన విషయం సార్ అది.
ఓకే.
దాని తర్వాత ఎంపీ అభ్యర్థి కింద ప్రకటించారు సార్. అసలు ఏ రోజు మా అధినాయకుడు స్టైలే వేరండి అసలు ప్రకటించడం కూడా అసలు నాకు కూడా తెలియదండి, అక్కడికి వెళ్ళి కూర్చునే వరకు కూడా నాకు కూడా తెలియదు.
అవునా?
ఆయన నిజంగా ఒక different from Real politics అండి.
okay.
He is for the public, he is for the public and కూడా ఉన్న వాళ్ళని కూడా అంత బాగా చూసుకుంటారు, ఎవరిని వదిలిపెట్టరు.
okay. ఓకే.
ఆయన్ని ప్రేమించేటోళ్ళు జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటారండి.
అవునా?
అవునండి, నిజం అండి అది.
<laughs>
అది ఒక అసలు ఒక అడిక్షన్ అండి ఆయనతో, ఆయనతో ఒక అడిక్షన్, వదలలేము అసలు.
అవునా?
ఏం
అసలు ఇప్పుడు.